నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని రవీందర్ యాదవ్ స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
దాదాపు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కన్నా ముందు నుంచి బోధన్ మున్సిపాలిటీలో జవాబుదారితనం అనేది లేకుండా పోయింది. అధికారులు ఎవరైనా కూడా ఏ సమస్య పైన కూడా బోధన్ మున్సిపాలిటీకి సంబంధించి స్పందించడానికి కరువైపోయింది. గత ఎనిమిది నెలలుగా బోధన్ మున్సిపాలిటీలో ప్రతి వార్డులో కూడా కుక్కల బెడద విపరీతంగా ఉన్నది. అలాగే కుక్కలు చిన్నపిల్లలు బయట ఆడుకోవడానికి వచ్చినప్పుడు చాలా వార్డులలో కూడా దాడులు చేయడం జరిగింది. అలాగే రెండు రోజుల క్రితం మా వార్డ్ నంబర్ ఇరవై నాలుగు హనుమాన్ టేకిడికి సంబంధించి నా నాలుగు సంవత్సరాల పిల్లగాని మీద కూడా ఒక కుక్క దాడి చేయడం జరిగింది. అలాగే దాని తదుపరి రోజు కూడా దాదాపు ఐదుగురి మీద కూడా కుక్కలు దాడి చేసి మా వార్డు హనుమాన్ టేకిడి వాళ్ళని గాయపరచడం జరిగింది. ఇదంతా కూడా ప్రెస్లో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో వచ్చినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఏ అధికారి కూడా దీనిపైన స్పందించకపోవడం చాలా శోచనీయం. అలాగే బోధన్ మున్సిపాలిటీకి సంబంధించి మన ప్రథమ పౌరురాలుగా ఉన్నటువంటి మా సోదరి పద్మా మేడం కూడా ఈ రోజు వరకు కూడా ఆ బాధితుల్ని పరామర్శించకపోవడం చాలా బాధాకరమైన విషయం. చాలా చోట్ల కూడా గుంతలు ఏర్పడడం జరుగుతుంది. అప్పుడు మేము ప్రతిసారి కూడా బోధన్ మున్సిపాలిటీ నుంచి చైర్మన్ గారి నాయకత్వంలో అధికారులు, అలాగే మేము కౌన్సిలర్స్ అందరం కలిసి కూడా మా వార్డులలో మొరమేపించి మేము ఆ గుంతలు పూడ్చేది జరిగేది. కానీ ఈసారి వర్షాలు పడ్డప్పుడు ఆ గుంతలలో నుంచి మా వార్డు ప్రజలు వెళ్తున్నారు. వాళ్ళందరూ కూడా మా కౌన్సిలర్స్గా మా కౌన్సిలర్స్కి ఫోన్ చేస్తే వారికి కనీసం మేము ఆ గుంతలు పూడ్చడానికి మొరాన్ని కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితిలో మేము ఉన్నాం. ఎందుకంటే బోధన్ మున్సిపాలిటీకి వెళ్ళినట్టయితే మున్సిపల్ కమిషనర్లు ఇప్పటికీ ముగ్గురు నలుగురు చేంజ్ కావడం జరిగింది. అలాగే ఏ అధికారి కూడా అందుబాటులో లేకుండా, ఏ అధికారి కూడా దాని బాధ్యత తీసుకోకుండా ఇలాగే వ్యవహరించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము మన మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు, మన స్థానిక శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున, మీరు యుద్ధ ప్రాతిపదికన బోధన్ మున్సిపాలిటీ పైన రివ్యూ ఏర్పాటు చేసి బోధన్ మున్సిపాలిటీలో ప్రజలందరూ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుక్కల బెడద నుంచి ప్రజల ప్రాణాలు కాపాడాలని, అలాగే ఏవైతే గుంతలు ఏర్పడ్డాయో ఆ గుంతల్ని పూడ్చడానికి యుద్ధ ప్రాతిపదికన మొరంని ఏర్పాటు చేసి ఈ గుంతల్ని కూడా పూడ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని, అలాగే మునుముందు వార్డుల డెవలప్మెంట్ విషయంలో కూడా మీరు మున్సిపల్ అధికారులతోటి అలాగే మున్సిపల్ చైర్మన్ అండ్ కౌన్సిలర్స్ తోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి మా అందరితోటి సమావేశం ఏర్పాటు చేసి బోధన్ మున్సిపాలిటీ అభివృద్ధికి మీరందరు మీరు ముందుండి దీన్ని నడిపించాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు దయచేసి మళ్ళీ మేము బోధన్ మున్సిపల్ మున్సిపల్ ప్రజల తరఫున మళ్ళొకసారి మేము మీకు విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి మీరు తొందర తొందరగా వచ్చి ఈ కుక్కల బెడద నుంచి అలాగే ఈ గుంతల నుంచి కూడా బోధన్ ప్రజల్ని కాపాడాలని ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.